Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి మనకు వచ్చేటువంటి వాట్సాప్ మెసేజ్ కావచ్చు, కాల్స్ కావచ్చు, అభ్యర్థుల నుండి ప్రస్తుతం అభ్యర్థులు పడేటువంటి టెన్షన్ కావచ్చు. సో మరి ఫైనల్కి వస్తుందా, వన్ is to త్రీనా, జనరల్ ర్యాంకింగ్ లిస్టా, ఏది ముందు వస్తుంది, ఏంటి, ఎప్పుడు అనేసి చాలా టెన్షన్లో ఉన్నారు, చాలా ఆందోళనలో ఉన్నారు. సో మరి ప్రజెంట్ సిచ్యువేషన్ చూసినట్లయితే గవర్నమెంట్ ఏం చేసింది, ఆల్రెడీ ఇనిషియల్ కీ రిలీజ్ చేయడం, దాని నుండి ఆబ్జెక్షన్స్ తీసుకోవడం జరిగింది. So around twenty eight thousand నుండి ట్వంటీ నైన్ థౌజండ్ వరకు కంప్లీట్ మనకు ఆబ్జెక్షన్స్ రైజ్ చేయడం జరిగిందండి డిఎస్సిలో. సో మరి ఈ ఆబ్జెక్షన్స్ అన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళు పరిశీలిస్తున్నారు. సో అక్కడ కమిటీ ఉంటుంది, ఆ కమిటీ మెంబర్స్ అనేది ఆ ఆబ్జెక్షన్స్ ఏమైతే ఉన్నాయో వాటిని తీసుకొని పరిగణలోకి తీసుకొని సో ఏవి కరెక్ట్ ఆబ్జెక్షన్స్, వీటికి సరైన ప్రూఫ్స్ ఉన్నాయని వాళ్ళు వెరిఫై చేస్తూ ఉంటారు. వెరిఫై చేసి ఏవైతే మనకి మార్క్స్ యాడ్ చేయాలనో, ఎక్కడైతే క్వశ్చన్ తప్పు ఉంటుందో లేదంటే మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయో సో వాటికి కంపల్సరీ మార్క్స్ యాడ్ చేయడం, సో ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఫైనల్కి వచ్చేసి ఫ్రీక్వెంట్ అభ్యర్థులకు చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు రేపు ఎల్లుండి త్రీ డేస్ కంపల్సరీ వెబ్సైట్ని ఫ్రీక్వెంట్గా విజిట్ చేయండి. ఫైనల్కి అనేది అందుబాటులో పెట్టడం జరుగుతుంది. సో ఫైనల్కి అందుబాటులో పెట్టడం జరిగిన తర్వాత మీరు ఒకసారి చూసుకోండి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఏంటి సంగతి అనేది, ఓకేనా. సో that మనకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని పర్ఫెక్ట్ ఫిగర్ అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో మీకు విత్ ఇన్ ఈ ఈరోజు రేపు ఎల్లుండి ఈ త్రీ డేస్లో కంపల్సరీ ఈ యొక్క ఫైనల్కి అనేది కంపల్సరీ పెడతారండి. అండ్ మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే జనరల్ ర్యాంకింగ్ ఇస్తారా లేకుంటే వన్ is to three డైరెక్ట్గా పిలుస్తారా అనేసి అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ ఫైనల్కి పెట్టిన తర్వాత ఇంకా మనకి ఏంటంటే అభ్యర్థులు అప్లికేషన్ నింపేటప్పుడు చాలా రకాల పొరపాటు చేయడం జరిగిందండి. లైక్ ఇప్పుడు TET hall ticket wrong entry చేశారనుకోండి, సో అక్కడ టెట్ సర్వర్ నుండి మనకు మార్క్స్ అనేవి వేరే వాళ్ళవి వెళ్ళడము, లేదంటే సో డేటా లేకపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో కాబట్టి already objections only examination point of వ్యూలో కాకుండా డిఎస్సి ఎవరైతే అప్లై చేశారో అప్లికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తీసుకున్నారు. కొన్ని ఆబ్జెక్షన్స్ అనేవి ఈమెయిల్ ద్వారా గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది ఆస్పిరెంట్స్. సో మరి ఇవేవి కూడా రెక్టిఫై చేయకుండా వన్ is to త్రీనా లేదంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది క్లియర్ చేయడం అంటే డిక్లేర్ చేయడం కానీ విడుదల చేయడం కానీ కష్టం. సో కాబట్టి ఈ ఆబ్జెక్షన్స్ అన్నిటినీ కూడా ఎక్కడ ఆబ్జెక్షన్స్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు. సో ఏవైతే అప్లికేషన్లో అభ్యర్థులు తప్పు చేశారో ఆ తప్పులను సరిచేసుకోవడానికి మనకు ఆప్షన్ పెట్టడం జరిగింది. సో అభ్యర్థులు ఈమెయిల్ ద్వారా అనేక రిక్వెస్ట్లు పంపడం జరిగింది. వాటిని అన్నిటి కూడా పరిగణలోకి తీసుకొని సో ఒకసారి ఆబ్జెక్షన్స్ కూడా వెరిఫై చేస్తారు. ఒకసారి చేసిన తర్వాత ఓకే ప్రాపర్గా ఉన్నాయంటే ఆబ్జెక్షన్స్ అన్నీ కూడా సెట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో దీనికి కొంత టైం పట్టడానికి అవకాశం ఉంటుంది.
సో దీని తర్వాత ఆబ్జెక్ట్స్ ఏమీ కూడా క్లియర్ చేయకుండా మనకి ఇవి రిలీజ్ చేయడం అనేది ఇంపాసిబుల్. సో కాబట్టి వీటిని ఆబ్జెక్ట్స్ అన్ని కూడా క్లియర్ చేయడం తర్వాత మ్యాక్సిమం నా అంచనా ప్రకారం జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఫస్ట్ రిలీజ్ అవుతుందండి. So general ranking list release అయిన తర్వాతనే వన్ is to three రావడానికి అయితే అవకాశం ఉంటుంది. దీనికి అరౌండ్ ఇంకొక వన్ వీక్ అలా పట్టడానికి కూడా ఛాన్స్ ఉందండి. ఫస్ట్ అయితే ఫైనల్కి వస్తుంది, తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది, అండ్ then ఫైనల్గా మనకు వన్ is to three రేషియోలో పిలవడం జరుగుతుంది. సో మీకు ఆల్మోస్ట్ మనకి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల కాగానే మనకు జాబ్ వస్తుందా రాదనేది ఫైనల్ అయిపోతూ ఉంటుంది, అప్పటికే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఎలా అంటే ఉదాహరణకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో బీసీడీ నాది నలభైవ ప్లేస్లో ఉంది, నలభైవ ప్లేస్లో లేదంటే నలభై రెండవ ప్లేస్లో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ఉంది. సో నేను ఇంకా వరుసగా నేను చూసుకుంటూ వెళ్తాను. బీసీడీలో ఒక రెండు పోస్టులు ఉన్నాయనుకుందాం, మా డిస్ట్రిక్ట్లో రెండు పోస్టులు ఉన్నాయనుకుందాం. సో నాకంటే ముందు బీసీడీ వాళ్ళు జనరల్ ర్యాంకింగ్లో ఉన్నారా? సో ఇన్ కేస్ వాళ్ళు ఓపెన్లో ఉన్నటువంటి సీట్స్ ఏవైతే ఉంటాయో, ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే వాళ్ళు చాలా ముందున్నారు. ఉదాహరణకు ఓపెన్లో ఒక ఆరు పోస్టులు ఉన్నాయి మా డిస్ట్రిక్ట్లో. ఆ ఆరులో ఆ ఆరులో ఈ బీసీడీ ఇద్దరు అక్కడ ఉన్నారనుకోండి, వాళ్ళు ఓపెన్లో వెళ్ళిపోతారు. నాకు నలభై ప్లేస్లో ఇంకెవ్వరు కూడా లేరు, నేను థర్డ్ ప్లేస్లో ఉన్నాను. సో కాబట్టి నాకు మా కేటగిరీలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అలా కాదు, ఈ బీసీడీ వాళ్ళు ఫస్ట్ సిక్స్లో కాకుండా సిక్స్ పోస్టులు ఓపెన్లో ఉన్నాయి, సిక్స్ కాకుండా తర్వాత ఉన్నారనుకోండి, మ్యాక్సిమం ఫస్ట్ సిక్స్ మెంబర్ ఓపెన్లో వెళ్ళిపోతారు. అండ్ తర్వాత ఈ నలభై నుండి ఏడు నుండి నలభై మధ్యలో ఉన్నటువంటి ఇద్దరు బీసీడీ వాళ్ళు ఆ రెండు పోస్టులు కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి నాకు జాబ్ రాదు అనేసి పక్కా ఫిక్స్ కావచ్చు అనమాట. సో కాబట్టి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదలైన తర్వాత మనకు జాబ్ వస్తుందా రాదనేటువంటి ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా మనకు అర్థమైపోతుంటుంది. సో అభ్యర్థులకు చేసేది ఏంటంటే ఈ టూ త్రీ డేస్లో కంపల్సరీ మీరు ఆ యొక్క వెబ్సైట్ని విజిట్ చేస్తుండండి, అఫీషియల్ వెబ్సైట్, దాంట్లో ఫైనల్కి వస్తుంది. సో that మనకి ఇంకా నాకు తెలిసి ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నట్లయితే అంటే అప్లికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో మెయిల్ చేయండి. మెయిల్ చేసినట్లయితే వాళ్ళు ఇప్పుడు కన్సిడర్ చేస్తారో చేయదో తెలియదు, బట్ ఎనీహో అక్కడ ఉన్నటువంటి మెయిల్ ఐడికి అయితే మీరు ఏమైనా అప్లికేషన్లో తప్పు చేసినట్లయితే రైజ్ చేయండి. సో లేదంటే మనకు మంచి మార్క్స్ వచ్చినా కానీ మనకు జాబ్ మిస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. రైట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో డిఎస్సికి సంబంధించిన అనేక వీడియోలు ఉన్నాయి. అండ్ మరొక విషయం ఏంటంటే ఆస్పిరెంట్స్కి చెప్పేది ఏంటంటే ఆల్రెడీ మనకి జాబ్ రాదు, నా మార్క్స్కి జాబ్ రాదని ఫిక్స్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు డిప్రెషన్లో పోవాల్సిన పని లేదు. సో మనము ప్రిపరేషన్లో ఎక్కడో ఒకడ ఫాల్ట్ చేయడం, సో లేదంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎగ్జిక్యూషన్లో ఎక్కడో మిస్టేక్ చేయడం వల్లే మనకు తక్కువ మార్కులు రావడం జరిగింది. సో ఫస్ట్ మీరు ఎనాలిసిస్ చేసుకోండి, నేను ఎక్కడ మిస్టేక్ చేశాను, ప్రిపరేషన్లో మిస్టేక్ చేశానా, రివిజన్లో మిస్టేక్ చేశానా, లేదంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జిక్యూషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిస్టేక్ చేశానని మీరు ఎనాలిసిస్ చేసుకోండి. చేసుకుని ఎందుకు ఎనాలిసిస్ చేసుకోమంటున్నానంటే ఫర్దర్ ఇంకొక టెట్ ఇంకొక డిఎస్సి అని గవర్నమెంట్ సైడ్ మనకి అనౌన్స్మెంట్ రావడం జరిగింది. సో కాబట్టి మీరు ఆల్రెడీ ఎంతో కొంత చదివి ఉంటారు, ఒక seventy percent, eighty percent, ninety percent, hundred percent చదివి ఉంటారు కంపల్సరీ. సో అది మీ బ్రెయిన్లో ఉంటుంది కదా, కాబట్టి దాన్ని అలాగే ఉంచుకోండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, రెగ్యులర్గా చదువుతూ ఉండండి. చదువుతున్నట్లయితే ఫర్దర్ ఇంకొక డిఎస్సికైనా మనం గట్టి ఎఫర్ట్స్ పెట్టేసి బాగా రాయడానికి అయితే అవకాశం ఉంటుంది. So this is what today session. Right, will meet in the next session. Next session, have a great day.